బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని వినాయక హిల్స్ ఫేజ్ 1 కాలనీలో పూజా కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథి చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్, బడంగ్పేట్ మున్సిపల్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి, శివారెడ్డి కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం వారు మాట్లాడుతూ వినాయక hills phase 1 colony president G Srinivas Reddy, general secretary G Yadagiri Goud, treasurer V Srikanth, vice president Yash Narasimha Goud మరియు కాలనీ వాసులు ప్రతి సంవత్సరం మీ కాలనీలోని గణనాథుని వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నందుకు కాలనీ వాసులకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు.
అన్న ఇట్లా జరుగు, అన్న ఇట్లా జరుగు.
Hello hello Vinayaka hills phase మన బతుకమ్మ చౌరస్తాలో కొలువుదీరినటువంటి గణనాథుని దగ్గరికి మన ఎంపీ గారైనటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు విచ్చేయడం జరిగింది. వారికి మా కాలనీ అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. మండపం దగ్గరికి విచ్చేయడం జరిగింది. మన ముఖ్య అతిథులుగా శివారెడ్డి అన్న గారు, మిగతా ముఖ్య నాయకులందరూ మన వినాయక హిల్స్ ఫేజ్ 1 కాలనీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.